శ్రీమతి ఇందిరాగాంధీ గారు నిరుపేదల జీవితాల్లో వెలుగులు నింపారని, భారత తొలి మహిళా ప్రధానమంత్రి, ప్రపంచ ఉక్కు మహిళగా పేరుగాంచిన భారతరత్న శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానిగా ఉన్నప్పుడు దేశంలో ప్రతి ఇల్లు ఆనందంగా ఉండేదని, నిరుపేదల జీవితాల్లో వెలుగులు నింపిందని కర్నూలు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి మాజీ సభ్యులు పి మురళీకృష్ణ గారు ఆమె సేవలను కొనియాడారు. గురువారం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన శ్రీమతి ఇందిరాగాంధీ గారి నలభైవ వర్ధంతి మరియు భారత తొలి ఉప ప్రధాని, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట నలభై తొమ్మిదవ జయంతి సందర్భంగా వారి చిత్రపటములకు పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం పి మురళీకృష్ణ ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ ఎం సుధాకర బాబు, వివిధ పదవులలో కొనసాగిన కాంగ్రెస్ నాయకులు ఎన్సి బాజరన్న, B Bathukanna, Sheikh Riyazuddin, Syed Naveen, K Satyanarayana Gupta, S Pramila, A Venkata Sujatha, D V Sambasivudu, W Satyaraju, M Shivanand, Lazarus Anumulla, Nagasaiah తదితరులు పాల్గొన్నారు.
ఆ? ఏదో ఆహా, సరే సర్లే సర్లే అవుతుంది స్వామి అది కానీ ఆ, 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 చెప్తాను. ఫోటోలు కూడా తీసుకో, అందరు రావాలి చూడు. ఆ? సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. అందరూ రాజు వస్తుందా?
వస్తుంది.